ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. ఆయన అత్యంతమైన గొప్ప శక్తి గలవాడు. ఆయన ప్రేమకు మితి లేదు. ఆయన ఉన్నవాడు, అనువాడు. ఆయన చూడండి, ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదో వచనం, మిమ్మల్ని గురించి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు తిరిగి మిమ్మల్ని రప్పిస్తును, నేను మీ మిమ్మల్ని దర్శింతును. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. తిరిగి మిమ్మల్ని రప్పిస్తాను. యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, తిరిగి మనల్ని రప్పిస్తాడు. అంటే సాతాను బంధకాల్లోని, కట్లలోని, ఇబ్బందులలోని, అప్పుల్లోని, అంధకారంలోను, బంధకాలోని మగ్గిపోతున్న వారిని రా, విడుదల. ఈరోజు బయటికి రప్పిస్తున్నాడు. నేను మిమ్మల్ని స్వాతంత్రులుగా చేస్తాను, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, నేను మమ్మల్ని మిమ్మల్ని బలపరుస్తాను. అప్పుడు బబులోను రాజ్యం నుంచి డెబ్బై సంవత్సరాలు వారికి చెరలో ఉండి వారిని బయటికి తీసుకొచ్చాడు. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. నమ్మకత్వంలో ముందుకు అడుగులు వెయ్యండి, మీరు ఈరోజు విడుదల. వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోండి, మీకు ఈరోజు విడుదల. యేసు క్రీస్తు నామంలో మీరు ముందుకు అడుగులు వెయ్యండి, మీకు ఈరోజు విడుదల. అద్భుతమైన వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకుని యేసు క్రీస్తు నామంలో మీరు ముందుకు అడుగులు వేస్తుంటే, నమ్మకత్వంలో మీ ముందుకు అడుగులు మీరు వేస్తున్నట్లయితే ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము. బంధకాల నుంచి విడిపిస్తాడు, బందీగృహం నుంచి విడిపిస్తాడు, అప్పుల నుంచి విడిపిస్తాడు, అంధకారం నుంచి విడిపిస్తాడు. అన్ని విషయాల్లోనూ మనకి తేటగా విడుదలనిస్తాడు. చూడండి, కొలొస్సీ రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనము. ఏం జరుగుతుంది? ఎందుకు బంధకాల్లో ఆగిపోతున్నాము? ఎక్కడ చిన్న చిన్న విషయాల్లో పడిపోతున్నారు అనే విషయంలో, కావున భూమి మీద ఉన్న మీ అవయవములు అనగా జారత్వము, అపవిత్రత, కామురత, దురాశ, విగ్రహాధన, ధనాపేక్షను చంపివేయండి. వీటి జోలికి వెళ్ళొద్దు. బాగా బ్రతకాలనుకుంటే మీరు యేసుక్రీస్తు నామములో ఒక వ్యభిచారం చేసిన స్త్రీ ఏమన్నది? మీరు పాపము చెయ్యొద్దమ్మా, ఇంకా మీరు పాపము చెయ్యవద్దు అన్నది. మీరు ఎప్పుడైతే ఇదిగో ఈ విషయంలో మీరు ఎప్పుడైతే అపవిత్రత, కామురత, దురాశ, ధనాపేక్ష, జారత్వము మీ అవయవములు మీరు ప్రభుతో కలుసుకుంటున్నారు అని తెలుసుకోండి. ప్రభు మీలో ఉన్నాడు అని తెలుసుకోండి. అప్పుడు మీకు విడుదల. అప్పుడు పాపము చెయ్యవాడు పాపానికి దాసుడు. దాసత్వం నుంచి మీరు విడుదల పొందుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. చూడండి, రోమీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం అయితే, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతిని మీద మీదను దేవుని కృప, ఏంటి దేవుని కృప వాళ్ళ మీదకి రావట్లేదంట. దేవుడు వారి మీద కోపాన్ని రగులుకుంటున్నాడు. సత్యమును అడ్డగిస్తున్నారు, దుర్నీతిని సాధిస్తున్నారు, దుర్నీతి చేత జయిస్తున్నారు. పాపము చెయ్యవాడు పాపానికి దాసుడు. మిన్ మీరు ఎలాంటి చెరలో ఉన్నా మిమ్మల్ని బయటికి రప్పిస్తాను. మీకు శుభవార్త ఈరోజు, వాక్యం విన్న మీకు శుభవార్త. ఈరోజు మీకు విడుదల, బంధకాల నుంచి విడుదల, బందీగృహం నుంచి విడుదల. కానీ అల్ప పా అల్ప పాప కాల పాప భోగాల్ని విడిచిపెట్టండి. అల్పకాల పాప భోగాన్ని విడిచిపెడితే దుర్నీతి చేత సత్యమును అడ్డగించుస్తున్నారంట. మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీద దుర్నీతి మీదను దేవుని కోపము రగులుకుంటుంది. కొలొస్సీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనం, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో విడుదల చేసి తాను ప్రేమించి కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసి ఆ కుమారుని యందు మనకు విమోచన అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఆ కుమారుని ద్వారా మనకి పాప క్షమాపణ కలుగుచున్నది.
మోషే అండి ఎంత చెప్పినా మళ్ళీ కుక్క తోక వంకరిలాగా అదే బాట, అదే బాట. పాపము చేయువాడు పాపానికి దాసుడు. ఇంక మారకపోతే ఇగో ఇన్ని రిఫరెన్సులు తీసుకొచ్చి మీ అవయవములు జారత్వమునకు, అపవిత్రతకు, కామరతకు, దురాశకు, విగ్రహతకు చంపేయమని అంటుంటే ఇంకా మరలా పాపము చేయవాడు పాపానికి దాసుడు, లోబడిపోతాడు. ఈ శరీరం మీకు శత్రువు. మీరు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. చాలా జాగ్రత్తగా అడుగులు వేయకపోతే మీరు పాపానికి కనెక్ట్ అయిపోతారు, పరిశుద్ధతకు దూరం అయిపోతారు, పవిత్రతకు దూరం అయిపోతారు. దుర్నీతి చేత సత్యము అడ్డగించబడుతుంది. శుభవార్తను నెరవేర్చే ఈ స్థలమునకు మరలా రప్పిస్తానంటే పరిశుద్ధ స్థలానికి మరలా రప్పిస్తాను. ఎక్కడైతే మీరు పడిపోయారో అక్కడికి మరలా రప్పిస్తాను, అంత శక్తిమంతుణ్ణి నేను అని దేవుడు చెప్తుంటే చూడండి, ఆ కుమారుని యందు విమోచన, ఆ కుమారుని యందే మీకు విమోచన, పాప క్షమాపణ కలుగుచున్నది. ఆయన దేవుని స్వరూపమైన సృష్టికర్తకి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆకాశమందే కానీ భూమి ఎందే కానీ ఆయన దృశ్య దేవుని స్వరూపమైన సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన సమర్థుడు. మన పాపముల నుంచి లేవనెత్తడానికి ఆయన మరణించి మన స్వరూపంలో ఆయన మనల్ని మనల్ని తీసుకొచ్చాడు. ఆయన స్వరూపంలో మనల్ని చేసుకున్నాడు. ఆకాశం అందే కానీ భూమి అందే కానీ భూమి కింద ఉన్నవారు కానీ అందరికీ విడుదల ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ ఒక్క రెండు అడుగులు మూడు అడుగులు మీరు వేస్తారా? నమ్మకత్వమునకు ముందుకు అడుగులు వెయ్యండి. నమ్మకత్వంలో నమ్మకత్వం కలిగి నమ్మకమైన వానికి మెండైన దీవెనలు. మీకు దీవెనలు పొందుకోవాలనుకుంటే అడుగులు వేయండి, పాపాన్ని అసహించుకోండి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి. దుర్నీతి చేత సత్యమును అడ్డగించే మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దేవుని దుర్నీతి మీదను దేవుని కోపము రగులుపోతుందంట. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మీకు స్తోత్రాలు. ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల చేసి అయ్యా తాను ప్రేమించి కుమారుని యొక్క రాజ్య నివాసులుగా ఆ కుమారుని యందు విమోచన చేశాడయ్యా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.